అందాల రాముడు ఎందువలన దేవుడు, చక్కని రమ్యమైన పాట. అయితే అంత నేను హిందువుని అయిపోయానా? క్రైస్తవుని కాదు? సువార్త ప్రకటించడం లేదా? యేసుకు ప్రార్థించడం లేదా? అనేక ఆత్మలను తీసుకురావట్లేదా నేను? శ్రీరాముడు అని పేరెత్తి పలికి అవమానకరంగా మాట్లాడిన ప్రసంగాలన్నీ వాళ్ళు రికార్డు చేసి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. నేను చెప్పేది ఏంటంటే బాగా వినాలి, సూక్ష్మమైన సంగతి చెప్తున్నా. మనము పొరపాటుగా మాట్లాడకపోయినా వాళ్ళు ద్వేషిస్తారు. మనం చాలా జ్ఞానయుక్తంగా సామరస్యంగా మాట్లాడినా సరే వాళ్ళు ద్వేషిస్తారు. ఎంత ప్రేమతో సువార్త చెప్పినా వాళ్ళు ద్వేషిస్తారు. ద్వేషించని వాళ్ళ ద్వేషాన్ని అసలు లేకుండా నేను చేయలేను. కానీ వాళ్ళ ద్వేషానికి కారణం లేకుండా నేను చేయగలను. వాళ్ళు ద్వేషించని, కానీ ఇది నిర్హేతుకమైన ద్వేషమని, నేనైతే దానికి తగిన నేరమేమి చేయలేదని మనుషుల ముందు దేవుని ముందు కూడా నిరూపించగలగాలి. ఇశ్రాయేలీయులందరూ